శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మీ నుంచి దూరమైన తర్వాత వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారా, లేదా వాళ్ళు అసలు పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ముందుగానే చెప్తున్నాను, ఇది జనరల్ రీడింగ్ మాత్రమే. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. ఎవరైతే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి మాత్రమే ఈ రీడింగ్ వర్తిస్తుంది. అందుకే ముందుగా చెప్తున్నాను, ఇది పర్సనల్ రీడింగ్ కాదు. కాబట్టి ఎవరికైతే కనెక్ట్ ఉందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తిని తలుచుకుంటూ ఈ వీడియోని చూడండి. ఇది ఎలాంటి రిలేషన్షిప్ వాళ్ళైనా సరే చూడొచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, బ్రదర్ అండ్ సిస్టర్స్ కావచ్చు, లేదా ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు కావచ్చు, ఎవరైనా సరే ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు మీకు తగినట్లుగా తీసుకోవాలి. బ్రదర్ అండ్ సిస్టర్స్కి అయితే వేరేలా తీసుకోండి. అండ్ రొమాంటిక్ రిలేషన్ మీరు ఎలా తీసుకుంటే అలా అన్నమాట రీడింగ్ అనేది వర్తిస్తుంది. కాకపోతే అందరికీ కనెక్ట్ అవ్వదు, అదైతే నేను ముందుగానే చెప్తున్నాను. ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరమైన తర్వాత వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మీ నుంచి దూరమైన తర్వాత వాళ్ళకి మీ ప్రేమ విలువ తెలిసి వచ్చింది. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వందకి రెండు వందల శాతం అయితే అనుకుంటూ ఉన్నారు. అలానే వాళ్ళు మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మీ ప్రేమని, మీ ప్రేమ యొక్క విలువ అనేది వాళ్ళు తెలుసుకున్నారు. ఇప్పుడైతే వాళ్ళ ప్రేమను మీకు ఇవ్వాలని చెప్పి రెడీగా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మీ జీవితంలోకి మళ్ళీ ఎలా రావాలనేదే వాళ్ళకి అర్థమవడం లేదు. అంటే మీ జీవితం నుంచి వాళ్ళే కావాలని వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ నా పర్సనల్ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ జీవితంలోకి రావాలని వాళ్ళు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు లవ్ అనేది మీకు ఆఫర్ చేయాలి అనుకుంటున్నారు. మీ గురించి అయితే వారి మనసులో చాలా ప్రేమ అయితే ఉంది. మళ్ళీ మిమ్మల్ని ఏ విధంగానైనా సరే కలవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా మీరు ప్రేమ ఇస్తుంటే తీసుకునేవారు కాదు. కానీ ఇప్పుడైతే వాళ్ళు మీకు వాళ్ళ ప్రేమను ఇవ్వాలని మీరు ఏమంటారో, మీకు ప్రే అంటే వాళ్ళు మీకు ప్రేమ ఇచ్చినప్పుడు వాళ్ళు మీరు తీసుకోలేదు కదా, ఇప్పుడు వారు మీకు ప్రేమను అందించాలనుకుంటే మీరు ఏమనుకుంటున్నారో అని చాలా వాళ్ళలోని వాళ్ళు సతమతమవుతూ ఎంతగానో మదన పడుతున్నారు. మీరు ఎంత ప్రేమ అయితే వాళ్ళకిచ్చారో అంత ప్రేమ తిరిగి ఇవ్వాలని అనుకుంటున్నారు. కానీ మీరు రిలేషన్ నుంచి వాళ్ళు దూరమైన తర్వాత వాళ్ళకి ఎన్నో ఆలోచనలు, ఎన్నో సిచ్యువేషన్స్ వాళ్ళు అసలు తీసుకోలేకపోతున్నారు. వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళకి చాలా బరువుగా ఉంది. ఇచ్చిన విలువ, ప్రేమ, ఇంపార్టెన్స్ అన్నీ కూడా గుర్తు తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి చాలా బాధగా అనిపిస్తుంది. అది వాళ్ళకి మొయ్యలేనంత బరువుగా కూడా అనిపిస్తుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ బరువును వదిలించుకొని మళ్ళీ మీకు ప్రేమనివ్వాలి, మీ ప్రేమని వాళ్ళు తీసుకోవాలని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైతే వాళ్ళు జడ్జిమెంట్ కూడా కోరుకుంటున్నారు. అది ఎలా అంటే, నేను ఒకప్పుడు చాలా తప్పు చేశాను, ఆ పర్సన్ నా పైన ఎంత ప్రేమ చూపించినా సరే నేను అస్సలు పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ ప్రేమ యొక్క విలువ తెలిసింది. ఆ పర్సన్ మళ్ళీ నా వాళ్ళ జీవితంలోకి వస్తే నన్ను క్షమిస్తారా లేదా అని ఎంతగానో బాధపడుతున్నారు. ఆ వ్యక్తి నుంచి దూరం అయితే నేను సంతోషంగా ఉంటానని అనుకుని దూరం అయ్యారు. కానీ ఆ వ్యక్తి మీ జీవితంలోకి వెళ్ళిపోయిన తర్వాత సంతోషంగా ఎలా ఉండగలనని మీకు ఇప్పుడు తెలిసింది. ఆ వ్యక్తి మీ జీవితంలో ఉంటేనే సంతోషం దొరుకుతుంది. నా జీవితం అంతా బిందాస్గా ఉండొచ్చు. నేను సంతోషంగా హ్యాపీగా నా లైఫ్ని లీడ్ చేస్తాను. అహంకారంతో నా లైఫ్ నుంచి నేను మీ నుంచి వెళ్ళిపోయాను. వారు ఎంత చెప్పినా సరే, ఏం చెప్పినా సరే వెళ్ళకుండా నెగ్లెక్ట్ చేసి వారు ఇచ్చే ప్రేమనన్నింటినీ ద్వేషించి అందులో కూడా నెగిటివిటీని వెతికి మీ నుంచి దూరంగా వెళ్ళిపోయాను. ఇప్పుడైతే నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఆ వ్యక్తిని ఎలా అయినా సరే నాకు దగ్గర చెయ్యాలి అని ఇలా ఎంతగానో బాధపడుతున్నారు బిడ్డ. ఇప్పుడు ఒకవేళ మీరు రివర్స్ అయ్యి ఏ ప్రేమనైతే చూపించకుండా మీ లైఫ్లో మీరు నవ్వుతూ మీ మీద ఫోకస్ పెట్టుకొని ఇంకా దేని మీద మీరు ఫోకస్ పెట్టి మీ లైఫ్ను ముందుకు వెళ్తూ ఉంటారు కదా. సో వాళ్ళు చూడలేక ఇవన్నీ కూడా ఇంతటికో ఎండ్ అయిపోయి మీ మధ్య ఎటువంటి బంధమైతే ఉందో, మీరు ఇప్పటి వరకు ఎలా అయితే కలిసి ఉన్నారో మళ్ళీ అలా ఉండాలని వాళ్ళు ఎంతగానో బాధపడుతున్నారు. వారు మీ ప్రేమను వ్యక్తపరచకుండా, అంటే మీ మీద ఉన్న ప్రేమను వ్యక్తపరచకుండా, కాల్ చేయకుండా మీరు వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉండవచ్చు. సో ఇప్పుడైతే వాళ్ళ ఈ సిచ్యువేషన్ అస్సలు తీసుకోలేక చాలా పెయిన్, అంటే చాలా బాధను అనుభవిస్తున్నారు. అలానే మీకోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. కానీ మీ పర్సన్ చాలా ఈగో పర్సన్, మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు. మీ గురించి ఆలోచించారు. ఇప్పుడు మీ వాల్యూ తెలుసుకున్నారు. వాళ్ళ ప్రేమను మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. అలానే మీరు ఎంత ప్రేమను ఇచ్చారో అంత ప్రేమను తిరిగి మీకు ఇవ్వాలని ఆ భగవంతుని ఎంతగానో కోరుకుంటున్నారు. కానీ ఇదైతే మీ ముందు బయటపడట్లేదు. కానీ వాళ్ళ మనసులో చాలా బాధ, మొయ్యలేనంత బరువు మోస్తున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్కి అయితే మీరంటే చాలా ఇష్టం. అలాగే మీరు ముందే చెప్తున్నాను కదా, ఇది జనరల్ రీడింగ్ అని, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వడం లేదు. కనెక్ట్ అయిన వాళ్ళైనా తీసుకోండి. ఈ వ్యక్తి మీకైతే ఫోన్ కాల్ రావచ్చు, లేదంటే మెసేజ్ రావచ్చు. తిరిగి మీ లైఫ్లో అయితే వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఆల్రెడీ కొంతమందికి అయితే వచ్చి ఉండాలి.
లేదు అంటే వస్తారు అనుకున్న వారైతే ఖచ్చితంగా తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీరు ఆ వ్యక్తితో కలిసి సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని ఆ వ్యక్తి అర్థం చేసుకుని మళ్ళీ మీరు మంచిగా ప్రేమతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ బాబాగారి ఆశీస్సులు కూడా మీకు ఎప్పుడు కూడా ఉండాలని అనుకుంటున్నాను. అలాగే మన బాబాగారు మన నుంచి కూడా కోరుకునేది నమ్మకం, ఓర్పు, సహనం. ఎప్పుడు కూడా మన బాబాగారు చెప్తారు కదా, మనని నమ్మిన వాళ్ళని ఎప్పటికీ వదలను. కొంచెం ఓర్పుతో నమ్మకంతో ఉండాలి. అది ఖచ్చితంగా నమ్మండి. తప్పకుండా మీరు కోరుకున్న వాళ్ళు, మీ నుంచి దూరమైన వాళ్ళు ఖచ్చితంగా మీ జీవితంలోకి మళ్ళీ రాబోతున్నారని మన బాబాగారు మనకి ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు కదా. మరి మన బాబాగారు మనందరిపై ఆశీస్సులు కూడా ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.